ఉద్యోగులకు ఎక్స్ట్రేషియా వెంటనే ప్రకటించాలిపోయిన ఉద్యోగులకు ఎక్స్ట్రేషియా కాపాడండి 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 కాపాడండి

రాష్ట్ర వ్యాప్తంగా అకస్మాత్తికంగా చనిపోతున్న సచివాలయ ఉద్యోగులకి సంతాపం తెలియజేస్తూ ఈ విషయాన్ని ఇప్పటి వరకు గవర్నమెంట్ పట్టించుకోకపోవడం దీన్ని అడ్రస్ చేయకపోవడం అనేది చాలా బాధకరంగా ఉంది ఇది గవర్నమెంట్ దృష్టిలో ఉంచడం కోసం ఈ రోజు నసాపేట మున్సిపాలిటీ దగ్గర నుంచి ఆర్యోగ ఆఫీస్ వరకు శాంతియుతంగా కోవతలు ర్యాలీ అనేది చేపట్టడం జరిగింది అది తక్కువ సమయంలో పని ఒత్తిడి వల్ల ఇలా పిట్టలు రాలిపోయినట్టు సచివాలయ ఉద్యోగులు రాలిపోతూ ఉన్నారు అంటే దీన్ని అట్లీస్ట్ అడ్రస్ చేయాలి కదా నోటీస్ చేయాలి కదా ఎందుకు జరుగుతుంది లోపం ఎందుకు చనిపోతున్నారు థర్టీ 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 ఫైవ్ ఇయర్స్లో వయసులోని వాళ్ళకే బ్రెయిన్ స్ట్రోకులు హార్ట్ అటాక్లు ఎందుకు వస్తున్నాయి బలవాన్ మరణాలు ఆత్మహత్యలు ఎందుకు చేస్తారు మీరు చూస్తే అనకాపల్లిలో ఒక అధికారి చేసిన హెరాస్మెంట్ వల్ల సూసైడ్ చేసుకుని చనిపోయారు ఇప్పుడు ఆ విషయం మన సచివాలయ ఉద్యోగులు ఆజుటేషన్ చేయడం వల్ల హ్యూమన్ రైట్స్ వాళ్ళ దృష్టిలో కూడా వెళ్ళింది ఇది స్టేట్ వైడ్గా ఒక ప్రభుత్వం ఒక ఎంక్వైరీ కమిటీని నియమించి సచివాలయ ఉద్యోగులు ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారు ఎందుకు చనిపోయారు ఈ వ్యవస్థలో లోపం ఎక్కడ జరుగుతుందనేది ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉంది ప్రతిదానికి సచివాలయ ఉద్యోగులు ఉన్నారని చెప్పేసి శాఖలతో సంబంధం లేకుండా ప్రతి సర్వే ఇప్పుడు కూడా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అని తెచ్చారు ఇలా దీనికి సిమిలర్గా ఉండే రాబోయే సెన్సర్స్ అనేది ఉంది సెన్సర్స్కి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేకి చాలా దగ్గర పోలికలు ఉన్నాయి ఇప్పుడు తిరుగుతూ ఉంటే ఓటీపీలు చెప్పాలంటే ప్రజలు భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి ఉంది మీరు సైబర్ క్రైమ్లు జరుగుతున్నారని మీరే చెప్తున్నారు ఓటీపీలు అట్లా చెప్పాలి మీ ఆధార్ కార్డు ఫోటోలు ఎందుకు తీసుకునివ్వాలి అని చెప్పేసి ప్రతి రోజు సచివాలయ ఉద్యోగులు ఒక యుద్ధం లాగా బయటకు వెళ్ళి ఫీల్డ్లో జరుగుతుంది ఈ సర్వేలకి చెప్పి బయటికి పంపిస్తున్నారు బయటకు వెళ్ళిన ఉద్యోగులు ఆఫీసుల్లో ఉండట్లేదు అని చెప్పేసి ఒక నెగిటివ్ ప్రాపకాండ అనేది రకరకాలుగా సచివాలయ ఉద్యోగుల మీద బురద చెల్లే ప్రయత్నం జరుగుతుంది సర్వేల మీద బయటకు పంపిస్తుంది వాళ్ళే మరియు ఆఫీసులో ఉండట్లేదు అని చెప్పేసి మా మీద నెగిటివ్ ప్రచారం చేస్తుంది వాళ్ళే ఒక వ్యవస్థని ఒక కుక్కను చంపేటప్పుడు పిచ్చి కుక్కాన్ని ముద్రేసి ఎట్లా చంపుతారో ఒక వ్యవస్థను నాశనం చేసేటప్పుడు అది ఒక అవినీతి వ్యవస్థ లేదంటే దాని అవసరం లేదు అనేటట్టుగా ఏదైనా జరుగుతుందా అనేటట్టుగా సచివాలయ ఉద్యోగుల భయభ్రాంతులకి గురి అవుతా ఉన్నారు ఇప్పటిదాకా ఆరు సంవత్సరాలు ప్రమోషన్ లేదు లైన్ డిపార్ట్మెంట్ లేదు నోషనల్ ఇంక్రిమెంట్లు లేవు వీటి గురించి ఒక్క ఫార్వర్డ్ ఒక ముందడుగు కూడా లేకుండా వీటి మీద మాత్రం ఉద్యోగుల మీద చర్యలు మాత్రం గట్టిగా తీసుకుంటా ఉన్నారు యూనిఫైడ్ సర్వే గురించి రాష్ట్ర వ్యాప్తంగా షోకాస్ నోటీసులు ఇస్తూ ఉన్నారు సస్పెండ్లు చేస్తూ ఉన్నారు ఒక మనిషి ఎన్ని సర్వేలని చేయాలి ఒక కుటుంబం ఎన్నిసార్లు ఓటీపీలు చెప్పాలి అనేసి క్వశ్చన్ చేస్తూ ఉంటే ఏం చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం ఐడి కార్డు చూపించినా కూడా నాకు జరిగిన చెప్తున్నా ఐడి కార్డు చూపించిన ఐడి కార్డు ఫ్యాబ్రికేట్ చేస్తారు మీ లాగిన్లో గవర్నమెంట్ లాగిన్లో మీ ఫోటో చూపించండి అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది వాళ్ళని తప్పు పట్టలేము ఎందుకంటే సైబర్ క్రైమ్లు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఓటీపీలు ఆధార్లు తమ్ములు ఎలాంటి వాళ్ళు భయపడతా ఉన్నారు ఆడపిల్లలకి ఉదయం ఏడింటి నుంచి వచ్చి నైట్ పదింటి దాకా పని చేయాలని చెప్తా ఉన్నారు రాష్ట్రంలో ఏమైనా ఎమర్జెన్సీ నడుస్తుందని నేను అడుగుతా ఉన్నా ఎమర్జెన్సీలో అయితే బియాండ్ టైం లిమిట్స్ మేము పని సిద్ధంగా ఉన్నాం ఎలక్షన్ డ్యూటీ అయితే బియాండ్ టైలిట్స్ మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం ఏదైనా ప్రకృతి విపత్తులు లాంటివి లాంటివన్న జరిగితే మేము సిద్ధంగా ఉన్నాం కరోనా టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్ లాగా చనిపోతున్న మా చేతులతో కరోనా రోగులను పట్టుకుని హాస్పిటల్ తీసుకెళ్లి రోజులు ఉన్నాయి కానీ ఎమర్జెన్సీ లేని ప్రయత్నంలో కూడా ప్రతిరోజు ఒక ఎమర్జెన్సీ లాగా ఏడింటికి రావాలి పదింటి దాకా సర్వే చేయాలి ఉదయం పూట సర్వర్ రాదు మరి సర్వర్ రాకుండా ఆ సర్వర్ ఇచ్చిన వాళ్ళ మీద మీరు ఏ యాక్షన్ తీసుకుంటారు అనేది టార్గెట్లు ఈ డాష్ బోర్డు పరుగు పందెంలో సమితిలు అయిపోతున్నారు పిట్టల్లా రాలిపోతున్నారు సచివాలయ ఉద్యోగులు దాని మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి ఆ సచివాలయ ఉద్యోగుల మీద ఎంక్వైరీ ఏదైతే జరిగి ఎంతమంది సచివాలయ ఉద్యోగులు చనిపోయారు వాళ్ళ మీద ఎంక్వైరీ నిర్వహించి వాళ్ళకి ఇప్పటిదాకా ఎక్స్ప్రెస్ చేయలేదు ఒక కంపల్సరేట్ అపాయింట్మెంట్ లేదు బ్రెయిన్ స్ట్రోక్లు హార్ట్ స్ట్రోక్లు వచ్చిన వాళ్ళకి ఈ పని చేయడం లేదు ఈ వాళ్ళకి ఎట్లా అండి పదిహేను వేలతో అప్పులు చేసి రెండున్నర సంవత్సరాలు గడిపారు ఆ అప్పులు ఇప్పటికి తీసుకోలేకపోతున్నారు ఈ పని ఒత్తిడి వల్ల హాస్పిటల్కి గురవుతా ఉన్నారు ఈ హాస్పిటల్ ఖర్చు కోసం మళ్ళీ అప్పుడు బాధపడాల్సి వస్తుంది ఆర్థికంగా మానసికంగా శోభం అని అనుభవిస్తున్నాయి సచివాలయ ఉద్యోగుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా